Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని భౌతిక నైసర్గిక స్వరూపం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో వెయ్యికి పైగా వీడియోస్ మీకు అందించడం జరిగింది. అవన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో మీకు అందించడం జరిగింది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. తప్పనిసరిగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, వైశాల్యం ఆధారంగా అవరోహణ క్రమంలో అమర్చండి. ఆన్సర్ is C, ద్వీపకల్ప పీఠభూమి, గంగా సింధు మైదానాలు, హిమాలయాలు, తీర మైదానాలు, థార్ ఎడారి, చివరిగా దీవులు. ఇది దీని యొక్క అవరోహణ క్రమం. సెకండ్ క్వశ్చన్, జతపరచండి. Match the following. Answer is A, match the following. ప్రాంతము, శిఖరం అనేది ఇచ్చారు ఇక్కడ. ప్రాంతం ఏంటంటే భారత్లో ఎత్తైన శిఖరం. భారత్లో ఎత్తైన శిఖరం ఏదంటే కాంచనజంగా. సెకండ్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమిలో ఎత్తైన శిఖరం అనైబుడి అనైముడి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన పర్వత కొండ జిందగడ జిందగడ. తెలంగాణలో ఎత్తైన పర్వత కొండ దోలిగుట్ట. ఇవి దీని యొక్క ఆన్సర్స్ డీటెయిల్స్. థర్డ్ క్వశ్చన్, ప్రపంచంలో ఎత్తైన ప్రపంచంలో ఎత్తైన శిఖరాలను అవి విస్తరించిన ఖండాలలో జతపరచండి. అవి విస్తరించిన ఖండాలతో జతపరచండి. శిఖరం, ఖండం. ఆన్సర్ is C, Kilimanjaro అనేది ఆఫ్రికా ఖండంలో ఉంది. ఎవరెస్ట్ అనేది ఆసియా ఖండం. అకాంకాగ్వా అనేది శిఖరం ఏ ఖండంలో ఉందంటే దక్షిణ అమెరికా.
మెకిన్లీ డెనాలి మెకిన్లీ లేదా డెనాలి శిఖరం అనేది ఉత్తర అమెరికా. కోషియాస్కో అనేది కోషియాస్కో శిఖరం ఆస్ట్రేలియా. ఇవి దీని యొక్క డీటెయిల్స్. క్వశ్చన్ నెంబర్ ఫోర్త్, భూభాగాలకు భూభాగాలకు సంబంధించి సరైనది. ఆన్సర్ సి భూభాగాలకు సంబంధించి సరైనది. ఆన్సర్ డి పైవన్నీ కూడా. గోండవానా గోండవానా భూభాగానికి ఉత్తర దిశలో అతిపెద్ద తేతీస్ సముద్రం ఉంది. ఆంధ్రప్రదేశ్ భౌతిక స్వరూపంగా అత్యంత ఎత్తైన భూభాగం విశాఖపట్నం. తెలంగాణ రాయలసీమ ప్రాంతం ఆర్కియన్ శిలలతో ఏర్పడింది. ఇవన్నీ కూడా సరైనవే. Fifth question, Pennines Europe, Appalachian America, ఆరాళ్ Aravalli Bharat అనేవి దేనికి ఉదాహరణ? Pennines Europe, Appalachian America, Aravalli Bharat అనేవి దేనికి ఉదాహరణలు? ఆన్సర్ is a ప్రాచీన ముడత పర్వతాలకు ఉదాహరణలు. సిక్స్త్ క్వశ్చన్, ఏ పర్వత శ్రేణులు భారత తూర్పు భాగానికి మయన్మార్కు మధ్య సంయుక్త సరిహద్దుగా ఏర్పడ్డాయి? Answer is C Purvanchal. Question number seven, భూస్వరూపాలకు సంబంధించి సరైనవి. ఆన్సర్ డి పైవన్నీ కూడా. గురు శిఖర్ ఆరావళి పర్వతాలలో అత్యంత ఎత్తైనది. ఉత్తర మైదానాలు ఎక్కువగా కంకర భూములతో ఏర్పడ్డాయి. గల్ఫ్ ఆఫ్ కాంబే అరేబియా సముద్రానికి చెందింది. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నదులు పర్వతాలకు సంబంధించి సరైనవి. Answer is C A and B. Narmada Tapti నదుల మధ్య సాత్పురా పర్వతాలు ఉన్నాయి. నర్మదా తపతి నదుల మధ్య సాత్పురా పర్వతాలు ఉన్నాయి. సోన్ నది నర్మదా మధ్య వింధ్య పర్వతాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నైన్, జతపరచండి, మ్యాచ్ the following. ప్రాంతము ఎత్తు. ఆన్సర్ is a Himadri అనేది ఆరు వేలు టు ఆరు వేల ఒక వంద మీటర్లు.
హిమాచల్ మూడు వేల ఏడు వందల యాభై నాలుగు వేల ఐదు వందల మీటర్లు. శివాలిక్ అనేది nine hundred to twelve hundred మీటర్లు. అలాగే హిమాలయాలు అనేవి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్లు. Question number ten, super continent super continent Pangaea మధ్య తేతిస్ సముద్రానికి ఉత్తర దక్షిణంలో ఉన్న భూభాగాలు. ఆన్సర్ బి గోండ్వానా అంగోరా భూభాగం. Question number eleven, Tian Tian Shan శ్రేణులు హిమాలయాలకు ఏ దిశలో ఉన్నాయి? ఆన్సర్ ఏ ఈశాన్య దిశలో ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, హిమాలయాలకు సంబంధించి తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. ఆన్సర్ డి పైవన్నీ. కేటు శిఖరం పైవన్నీ కూడా కరెక్టే. కేటు శిఖరం ట్రాన్స్ హిమాలయాల్లో ఉన్నాయి. కాంచనజంగా హిమాద్రి హిమాలయాలు, మిస్మి కొండలు జాటర్ హిమాలయాలు. ఇవన్నీ కూడా కరెక్టే, తప్పుగా ఉన్నవి ఏమీ లేవు. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, హిమాలయాలలో విస్తరించిన పర్వత శిఖరాలను తూర్పు నుంచి పశ్చిమానికి అమర్చండి. ఆన్సర్ ఏ తూర్పు నుంచి పశ్చిమం ఏంటంటే మొదటగా నమ్చ బర్వా, కాంచనజంగా, ఎవరెస్టు, కేటు, నంగప్రభాత్. ఇవి దీని యొక్క ఆర్డర్ తూర్పు నుంచి పశ్చిమానికి. ఫోర్టీన్త్ క్వశ్చన్, మధ్య ఉన్నత ప్రాంతం అని దేనికి పేరు? ఆన్సర్ సి మాల్వా పీఠభూమికి పేరు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఎత్తైన శిఖరాలకు సంబంధించి సరైనది. ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. టూ థౌజండ్ ట్వంటీ ప్రకారం మౌంట్ ఎవరెస్ట్ శిఖరం ఎత్తు eight thousand eight hundred forty eight point eight six మీటర్లు. ద్వీపకల్ప భారత నైరుతి భాగంలో ఎత్తైన శిఖరం Anamudi two thousand six hundred ninety five మీటర్లు. అలాగే తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం జిందగడ వన్ థౌజండ్ సిక్స్ నైంటీ మీటర్లు. దక్షిణ సహ్యాద్రిలో ఎత్తైన శిఖరం Mulangiri one thousand nine hundred three మీటర్లు. సిక్స్టీన్ క్వశ్చన్, సాంబార్ అనేది ఒక ఆన్సర్ బి అంతఃస్థలీయ ఎడారి సరస్సు. సాంబార్ సరస్సు అనేది ఒక అంతఃస్థలీయ ఎడారి సరస్సు. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, జతపరచండి, మ్యాచ్ the following. భాగం వన్, భాగం టూ. ఆన్సర్ is C మాల్వా పీఠభూమి అనేది బుండి. అలాగే చోటా నాగపూర్ పీఠభూమి పార్శ్వనాథ్. నీలగిరి కొండలు నీలగిరి కొండలు అనేవి దొడబెట్ట. అంటే ఇవన్నీ కూడా ఎత్తైనవి అనమాట. ఆ నీలగిరి కొండలు ఎత్తైనది దొడబెట్ట. ఆరావళి కొండలు గురుశిఖర్. ఆరావళి కొండలు గురుశిఖర్ ఎత్తైనది. ఇది దీని యొక్క details. Question number eighteen, Patkai Patkai Bum కొండలు భారత్కు ఏ భాగంలో విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ ఏ తూర్పు భాగంలో విస్తరించి ఉన్నాయి. Question number nineteen, two thousand నైన్టీన్లో పంజాబ్, జమ్మూ, పాకిస్తాన్ సరిహద్దులలో బిఎస్ఎఫ్ దళం బిఎస్ఎఫ్ దళం కింద ఏ ఆపరేషన్ ప్రారంభించింది? సుదర్శన్ అనే ఆపరేషన్ను బిఎస్ఎఫ్ దళం సుదర్శన్ అనే ఆపరేషన్ను ప్రారంభించింది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, హిమాలయాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి పైవన్నీ కూడా సరైనవే. రేఖాంశాల పరంగా హిమాలయాల విభజన ఉత్తరం నుంచి దక్షిణానికి జరిగింది. పూర్వాంచల పర్వత శ్రేణులు భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, పశ్చిమ తీరంలోని గోవా దక్షిణ భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ డి కన్నార్ అని అంటారు. Question number twenty two, Thar ఎడారి అత్యధికంగా ఏ రాష్ట్రంలో విస్తరించి ఉంది? ఆన్సర్ సి రాజస్థాన్ రాష్ట్రంలో విస్తరించి ఉంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, అత్యంత పొడవైన పిర్ పంజాల్ శ్రేణులు ఏ భాగపు హిమాలయాలు? ఆన్సర్ డి నిమ్న లేదా మధ్య హిమాలయాలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, హిమాలయాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి పైవన్నీ కూడా సరైనవే. అగిల్ పాస్ అగిల్ పాస్ ట్రాన్స్ హిమాలయాలలో ఉంది. బనిహల్ షిప్కిలా పాసులు హిమాద్రి హిమాలయాల్లో ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, తప్పుగా జతపరచండి. తప్పుగా జతపరిచినది మిస్టేక్ ఉన్నదన్నమాట దీంట్లో. ఇలామలై కొండలు కేరళ రాష్ట్రంలో కలవు. లోషాయి కొండలు మిజోరాం రాష్ట్రంలో కలవు. పాండవుల గుట్టలు అనేవి ఛత్తీస్గఢ్ కాదు ఇక్కడ, ఛత్తీస్గఢ్ కాదు ఇక్కడ తమిళ తెలంగాణ. పాండవుల కొండలు అనేవి పాండవుల కొండలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో కలవు. అలాగే భైరవి కోన కొండలు ఆంధ్రప్రదేశ్. ఒక్క సి అనేది రాంగు.
Question number twenty six, ఎత్తైన పర్వత శిఖరం ఏది భారతదేశంలో? Answer A K two. Question number twenty seven, Meghalaya రాష్ట్రంలో మేఘాలయ రాష్ట్రంలో తూర్పు నుంచి పశ్చిమానికి విస్తరించిన కొండలను సరైన క్రమంలో అమర్చండి. ఆన్సర్ బి జయంతియా మొదటిది, తర్వాత ఖాసీ, తర్వాత గారో. ఇది వరుస క్రమం. ట్వంటీ ఎయిట్ క్వశ్చన్, నిర్మాణాత్మక నిర్మాణాత్మక పరంగా వెలుగొండ సమూహ పల్లపు కొండలు ఏ భాగంలో ఉన్నాయి? ఆన్సర్ డి తూర్పు కనుమలు. Question number twenty nine, Thar ఎడారి ప్రాంతంలోని థార్ ఎడారి ప్రాంతంలోని విస్థాపన చెందిన ఇసుక దిబ్బలను ఏమంటారు? ఆన్సర్ ఏ త్రియస్ త్రియస్ అంటారు ఇసుక దిబ్బలను. థార్ ఎడారి థార్ ఎడారి ప్రాంతంలో విస్థాపన చెందిన ఇసుక దిబ్బలను ఏమంటారంటే త్రియన్ త్రియన్ అంటారు. క్వశ్చన్ నెంబర్ థర్టీ, చివరిగా హిమాలయాలు ప్రధానంగా వేటిని కలిగి ఉన్నాయి? ఆన్సర్ ఏ అవక్షేపణ శిలలు కలిగి ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అలాగే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ఆన్సర్స్తో పాటు పీడిఎఫ్లో ఈ క్వశ్చన్స్తో పాటు ఆన్సర్స్ అన్నీ కలిపి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. సో మీరు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.